Hello friends, welcome to my channel. Raju తీసుకొచ్చిన పిల్లవాడి వలన కుటుంబంలో అలజడులు చెలరేగుతాయి. దీంతో అపర్ణ కనకముల మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వాదానికి దారితీస్తుంది. ఇటువంటి సందర్భంలో కావ్యను మీ పుట్టింటికి తీసుకువెళ్ళొచ్చని అపర్ణ గారు చెప్పగా ఒకరికొకరు వాగ్వాదం జరుపుకున్నటువంటి సమయంలో కావ్య ఇంటర్ఫియర్ అయ్యి వాళ్ళమ్మను ఆపమ్మ, గొడవ ఆపు అని చెబుతుంది. దానితో కనకం, చూడమ్మా మీ అత్తగారు ఎంత హీనంగా చూస్తుందో, పద ఇంటికి వెళ్దాం అని అంటారు. దానికి కావ్య, నేను ఎందుకు రావాలి, ఏం నేరం చేశానని ఇంత శిక్ష వేశాడు, ఈ పెద్ద మనిషిని నిలదీయకుండా ఎందుకు రావాలి, అత్తతో పడక అత్తింటి గడప దాటే రకం కాదు నీ కూతురు అని కావ్య సమాధానం చెప్తుంది. నాకు ఈ ఇంట్లో అధర్మం జరిగింది, ధర్మం అడగాలి కదా, ఆ బిడ్డ ఏంటి, అసలు వాస్తవం ఏమిటో నిలదీసేదాకా నన్ను ఏ శక్తి అడుగు బయట పెట్టమని శాసించలేదు అని ఇండైరెక్ట్గా అత్తగారు అయిన అపర్ణ గురించి అంటుంది. దీనితో వారి తల్లిదండ్రులు ఏం చేసేది లేక ఇంటికి బయలుదేరుతారు. ఇదే సమయంలో రుద్రాణి కావ్య పెళ్లి పెటాకులే అయినందుకు మనసులో ఇది ఇలా ఉండగా అనామిక ఎంటర్ అయ్యి రేపో మాపో అంతా బిడ్డను ఒప్పుకుంటారు, తర్వాత బిడ్డను ఇంటికి వారసుని చేస్తారు, కళ్యాణికి ఏముంటుంది, ఏమి మిగలదు, కావ్య ఎటు వెళ్ళలేక సర్దుకుపోతుంది అని అనామిక పలుకుతుంది. మధ్యలో ధాన్యలక్ష్మి కలగజేసుకొని ఏది ఏమైనా ఈ ఇంట్లో మరో కురుక్షేత్రం మొదలు కాబోతుంది, ఈ కోటకు బీటలు పడ్డాయి, రాజును దింపేసి నా కొడుకును పట్టాభిషేకం జరిపించేదాకా నా ప్రయత్నాలు చేస్తానని ధాన్యలక్ష్మి రామాయణంలో కైకలాగా అంటుంది. రుద్రాణి ఊరుకుంటుందా? నువ్వు నీ కొడుకుని గద్దె ఎక్కిస్తే నీ కొడుకుని గద్దె దింపి నా కొడుకుని గద్దె ఎక్కిస్తా అని శకునిలాగా స్కెచ్ వేస్తుంది. దీంతో ఇందిరాదేవి కావ్య ఓర్పు సహనాన్ని చూసి నీ ఆత్మస్థైర్యానికి చేతులిచ్చి మొక్కవచ్చు అమ్మా, నేను నీకు విడాకుల ప్లాను ఇచ్చినందుకు నన్ను క్షమించు అమ్మా అని ఇందిరాదేవి అంటాది. దీంతో కావ్య రాజు మంచితనాన్ని అంచనా వేస్తూ పరాయి వాళ్ళ కష్టాల్లో ఉంటే చూడలేని రాజు ఇలా చేశాడంటే నమ్మలేకున్నానని, ఈ బిడ్డ వెనుక ఉన్న రహస్యమేంటో నిజాన్ని వెలికి తీయాలని, అంతవరకు ఎవరు ఏమనుకున్నా భరిస్తానని తన భర్త నిజాయితీని నిరూపించడానికి కావ్య సంసిద్ధమవుతుంది. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.